ఆ రహీం భాయ్ తమ్ముడే ఈ సలీం.
నువ్వేం కంగారు పడకు, నేను రహీంతో మాట్లాడుతాను. ముందు ఇంటికి వెళ్దాం పదా.
సలాం అలైకుం బాయ్.
జై భవానీ.
ఏంటి భవానీ, ఇన్ని రోజులకి పాత స్నేహితుడు గుర్తొచ్చాడా?
మీతో అవసరం వచ్చింది రహీం బాయ్.
మీకు నాతో అవసరమా? ఏంటి భవానీ కొత్తగా మాట్లాడుతున్నారు? ఎంత ప్రాబ్లం వచ్చినా ఒక్కడే సాల్వ్ చేసుకుంటారు. అలాంటిది నా స్నేహితుడు నాతో అవసరం పడిందా?
ప్రాబ్లం ఎక్కడైతే నేను ఒక్కనే చూసుకుంటాను బాయ్, కానీ ప్రాబ్లం ఉన్నది నా స్నేహితుడి ఇంట్లో.
ఏంటి నా ఇంట్లో ప్రాబ్లం ఉందా? ఏం మాట్లాడుతున్నావు భవానీ?
సలీం,
నువ్వు నేను చెప్పినట్టు చేయకపోతే నీ వీడియోని సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తాను.
నా తమ్ముడు ఎలా చేస్తాడని నేను నమ్మలేకపోతున్నాను భవానీ.
నేను నమ్మలేదు బాయ్, కానీ సలీం కలిసిన తర్వాత నమ్మాల్సి వచ్చింది. సలీం బాయ్ని మీరు చేస్తున్న చాలా తప్పు. ఏ ధర్మంలో కూడా ఇలా చేయండి అని లేదు.
ధర్మంలో లేదు, కానీ నమ్ముకునే సిద్ధాంతంలో ఉంది.
మర్యాదగా నా తమ్ముడు వీడియో డిలీట్ చేయండి, లేకపోతే
చేయకపోతే ఏం చేస్తారు? కొడతారా?
నిన్ను.
చూడు భవాని, మీరు మాల్లో వంతు కూడా ఎంత కోపం వచ్చినా కూడా ఎవరి మీద కూడా చేసుకోకూడదు.
ఏం బావని కొట్టుకుని చేయించారు? మీ ధర్మం అడ్డొచ్చిందా?
ఛే!
మీరేం చేసినా నేను చేయాల్సింది చేస్తాను.